కాదు.
నువ్వు ఫస్ట్ ముందు బయట నీకు వచ్చు కదా తాయి.
నాకు రాదు అంటే నేను చెప్తే
ఆగు.
వాళ్ళు ఇద్దరు చూడు.
ఏ చెర్రీ
అరే ఎక్కడ దాగుండిపోతారు? ఏ రాయండి రా మీరు బయటకి.
ఎక్కడ చెప్పు చెప్పండి. నువ్వు వద్దారా? నూడిల్స్ వద్దా?
నూడిల్స్ వచ్చి చెర్రీకి నవ్యకి.
మ్యాగజైన్
ఆపులే, నీకు గూ గూగుల్లో సెర్చ్ చేయడం వచ్చా ఫస్ట్?
ఓకే డన్. ఇదిగోండి.
ఏ
హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈ వీడియోలో మేము ఒక ఫన్నీ ఇంగ్లీష్ క్లాస్ లాగా పెట్టుకున్నాము. అంటే ఏంటంటే మా తమ్ముడు అండ్ పిల్లల మధ్య ఇంగ్లీష్ క్లాస్ అన్నమాట. వాళ్ళు వాడిని అడుగుతూ ఉంటారు, అలాగే వాడు కూడా వాళ్ళని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఆన్సర్స్ అనేవి ఎంత ఫన్నీగా ఉన్నాయో చూసి మేమైతే చాలా నవ్వుకున్నాం అండ్ మీరు కూడా నవ్వుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ని కూడా ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Umbrella umbrella
U M B R A L L A umbrella.
ఏది you slow slow చెప్పండి, అర్థమవుతుంది.
U M B R A L L A umbrella.
You okay done. నువ్వు చెప్పు,
U M B R E L L A.
ముందు ముందు ఆడికి చెప్పమానండి.
నువ్వు చెప్పా.
U M B R E L L A.
Okay, నువ్వు
U M B R A E L L A. నువ్వు umbrella చెప్పు.
అంబ్రెల్లా అంటే గొడుగు.
అయితే
అమ్మా, ఎవరు ముసలి ఎవరైనా
ఒక్కొక్కరిని అడగండి.
ఏ ఒక్కొక్కరు అడుగు, ఒక్కొక్కరు అడుగు, ఒక్కరు ఒక్కరు అడుగు.
ఆగండి, ఎవరైనా ముసలి అనుకోండి, మీ గోడ చచ్చిపోతాను. ఓకేనా?
చెర్రీ. నేను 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 కా చిన్నోళ్ళే ఫస్ట్.
అంటే భయం.
చాక్లెట్ స్పెల్లింగ్.
లో
నన్ను కాదు, ఫస్ట్ నువ్వు. కాదు, ఫస్ట్ పెద్దోళ్ళు, ఫస్ట్ పెద్దోళ్ళే. లాస్ట్ చెప్పు. ఫస్ట్ మనం చెప్పితే మనం అలా చూసుకో.
అరే నేను అడుగుతున్నానండి, నేను అడిగాను చెప్పండి.
పెర్మిషన్. అరే
అది కాదు, నేను కళ్ళు మూసుకుని ఏం చూపిస్తాను, నా శ్రీమంతులు అయితే అలా చెప్పండి, ఓకేనా? ఓకేనా? అది ఓకే కదా? Okay done.
అడియా
ఊరే
ముందు నువ్వు ఏం చేస్తావు ముందు తెలుగు లేకపోతే ఆటో ఉండాలి.
అదే నువ్వు చెప్పురా. ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ చెప్పు.
F A T T E R A.
F A F A
F A T T A R A.
ఏంటది?
ఫాదర్ వేసినారు ఫాదర్
అని నేను చెప్తా.
ఒరే ఏం పేరు అడిగావు చెప్పు.
ఫ్యాక్టరీ
ఫ్యాక్టరీ.
F A T O R Y factory.
అరే ముందు అది నీట్ పలుకురా నువ్వు.
Factory
factory ఇందాకేమన్నావురా నువ్వు?
Factory.
ఆడ ఆడను అబ్బా, నేను మాట్లాడతాను.
ఫ్యాక్టరీ అన్నావు. పోనీ factory, factory, fac fac F A F A F A C fac.
F A T E F A K E F E fake అంట, fake.
సరే సారీ.
ఇప్పుడు అనేసి
F A C T R Y.
మీ మనోడు అడుగుతున్నాను flat నువ్వు దాన్ని చెప్తాను.
F L A T. ఇంకోటి అడుగు, ఇంకోటి అడుగు, ఇంకోటి అడుగు, ఇంకోటి అడుగు, పర్లేదు.
టీ ఎందుకురా లాస్ట్లో? నువ్వు తెలుగులో ఒక ఒక సెంటెన్స్ ఏదైనా అడుగురా, ఏదైనా క్వశ్చన్ అడుగురా, ఆడికి ఆడు ఇంగ్లీష్లో చెప్తాడు సత్మయ్య.
అలా చెప్పు.
నేను ఆగరా, నేను నీకు ఇప్పిస్తాను నోటీస్.
వానా వాన
నేను
అరే నువ్వే, నీకు ఇంగ్లీషా?
ఒరే వాన వాన వల్లప్ప కాదురా, ఏదైనా
అది కాదు చెప్పేది మాకు.
సరే అడగరా బాబు.
వాన వాన రారా రా.
ఏంటది?
వాన.
వాన
వానా వానా రా రా రా. ఆహా, వర్షంని రమ్మని పిలవడం. వానా వానా రా.
అమ్మ చెప్పు.
నేను చెప్పను, ఆడికి క్వశ్చన్ అర్థమయ్యేలా చెప్తున్నాను రా. వానా వానా రారా అంటరా. ఇప్పుడు దాన్ని ఇంగ్లీష్లో చెప్పరా నువ్వు.
దాని English rain come to come. Okay
correct కాదు, కరెక్ట్ కాదు.
సరే, rain coming coming.
Rain rain గోవేరా రారా రారా.
రెయిన్ రెయిన్ గోయవే అంటే దూరంగా వెళ్ళిపో అని అర్థం.
అది కాదు చెర్రీ, రాంగ్ చెప్తున్నా.
అదే రెయిన్ రెయిన్ దూరంగా వెళ్ళిపో అని అడగాలి నువ్వు, ఓకేనా?
రారా అని. రెయిన్ రెయిన్ రారా. నా బుక్ లో చెప్తాను.
సరేరా, వాడి బుక్లో అడుగుతున్నాడు, చెప్పరా.
నువ్వు అడగడం తప్పు అడిగావు నాకు. నువ్వు అడగ తప్పు ఆగరా.
ఏ rain rain come come come.
అదిగా రే, నువ్వు తప్పు అడిగితే మళ్ళీ ఆగరా.
సరే
ఏ ఏ తీ ఒరే ఒరే, ఆడు కరెక్ట్గా అడిగాడు, నీకే రాలేదు.
పక్క పక్క ఉరుపదండం.
ఇప్పుడు నువ్వు అడిగా, నువ్వు అడిగా ఇప్పుడు సతని
మరి కుటుంబం ఎక్కడికి వెళ్ళమంటావు?
అడగ నాకు రాదు.
అడగవా?
మీరు బాగా చదువుతారు, మీకేం రాదు.
హన్సి హన్సి నువ్వు అడిగే అయితే తెలుగులో అడిగి ఏదైనా అడిగే.
కోడి ముందా గుడ్డు ముందా?
గొప్ప బాగా అడిగావే.
చెప్పురా ముందు నువ్వు.
కోడి ముందా గుడ్డు ముందా? తెలుగు అంత చెప్పలేదు, తెలుగులే కదా.
ఇంగ్లీష్లో చెప్పాలి.
ఇంగ్లీష్లోనా? ఇంగ్లీష్లో పాస్
పాస్ కాదు, చెప్పు.
పాస్
వెరీ గుడ్, నువ్వు చెప్పురా అయితే.
ఏమంది? కోడి ముందా గుడ్డు ముందా?
కోడి ముందా గుడ్డు ముందా?
Hen first or egg first?
Very good. ఇప్పుడు నువ్వు చెప్పురా, చెప్పింది చెప్పురా నువ్వు.
ఫస్ట్ ఫస్ట్ కదా.
అసలు కోడిని ఏమంటారు అడుగురా ఫస్ట్ అని.
Hen first egg first.
Hen hen hen.
నా సెలవు చెప్పండి.
Hen first or egg first?
Satish ఇప్పుడు ఎవరిని అడుగుతావురా నువ్వు? అడుగురా,
నేనా?
వేరు వేరు అడుగు.
గట్టిగా అడుగురా.
కొండ సెలవ.
అనకొండ. Snake snake.
స్నేకే రా, దాని పేరేంట్రా ఇంగ్లీష్లో? కొండ చెలువుని ఏమంటారు
కొండ సెలవులు ఏమంటారు? నాకు తెలీదు.
నీకు కదా,
నీకు తెలుసారా?
నాకు ఇది బాగా ఇంగ్లీష్ కావాలి, నాకు తెలియదు
కాదురా, వాళ్ళు అడిగే మరి నువ్వు చెప్పురా.
అనుకో చెప్తారు కదా.
అనకొండ అంటారు కదా.
పైతాన్ అంటే ఏంటి?
పైథాన్ పైథాన్.
ఆ పైథాన్ కింగ్ కోబ్రా కూడా ఉంటుంది, పైథాన్ కాదు.
అంటే ఏంటి? ఎవరే నువ్వు ఒక సెంటెన్స్ అడుగురా. నువ్వు రేపు ఇక్కడికి వస్తావా అని అడుగురా.
Okay done done done.
అలా అలాంటివి ఏమైనా అడగరా.
Okay okay.
First ఎవరు?
ఫస్ట్
నేను కాదు.
నువ్వు ఫస్ట్ ఎందుకు భయపడి నీకు వచ్చు కదా
నాకు రాదు అంటే నేను చెప్తే
ఆగు.
అలా ఇద్దరు చూడు.
చెర్రీ.
అరే ఎక్కడ దాగుండిపోతారు? ఏ రాయండి రా మీరు బయటకి.
ఎక్కడ చెప్పు నువ్వు వద్దా? నూడిల్స్ వద్దా?
నూడిల్స్ వచ్చి చెర్రీకి నవ్యకి.
అడగరా ఎవరినా ఒకరిని ఫస్ట్ నువ్వు.
ముందు నేను అడుగుతాను చూడు బుజ్జి.
నీకు రాకపోతే పాస్ అని చెప్పే.
సినిమాకి వెళ్తున్నాం అని చెప్పు. రాను పాస్ అని చెప్పండి. నేను నేను నా ఫ్రెండ్స్ సినిమాకి వెళ్తున్నాం.
ఆహా, ఏదో ఒకటి వచ్చినట్టు చెప్పండి.
ఏమన్నా ఫోన్ పని ఉంటుంది
Me and my friends.
ఇప్పుడు నువ్వు అడుగురా, ఎవరిని అడుగుతావా
మళ్ళీ సేమ్ ప్రశ్న రిపీట్ చేస్తున్నా, ఓకేనా?
అడుగు.
నాన్న.
చెయ్యు.
నేను నా ఫ్రెండ్స్ సినిమాకి వెళ్తున్నా, దాన్ని చెప్పు ఇంగ్లీష్లో
ఎక్కడ ఇప్పుడు ఒకసారి పడుకుంటావు నాకు సెల్ పక్కన ఇస్తాను
స్నేహితులు అంటే ఫ్రెండ్స్ అంటే.
చెప్పండి.
ఇప్పుడే.
I am going to.
పిల్లలు కూడా వీళ్ళు గోల నేను.
I am going to friends for movie.
Friends for మూవీయా? I'm going to friends.
అమ్మ, ఇప్పుడు నేనమ్మా, ఇప్పుడు నాకు.
ఆ, సార్ ఇప్పుడు సార్ నువ్వు పాసా చెప్తావా?
ఏదోలే, well try well try okay, sit down.
right, కూర్చో. Okay okay.
ఇప్పుడు నువ్వు చెప్పడాని.
Me and my friends are going to movie.
Me
And my friends are to are going to movie.
నువ్వు చెప్పిన ఆన్సర్ గూగుల్లో నేను Google
Me and my friends
Are going to movie.
నేను గూగుల్లో చెక్ చేస్తాను నేను చెప్పిన ఆన్సర్ని.
వెళ్తున్నాం. ఓకే, కరెక్టేరా?
మంచిగా చెప్పిందంటే మ్యాగజైన్ కరెక్ట్గా
ఆపులే, నీకు గూ గూగుల్లో సెర్చ్ చేయడం వచ్చా ఫస్ట్?
ఓకే డన్. చూడండి
ఏ
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు చెర్రీ ఇప్పుడు చెర్రీ
చెర్రీ, నువ్వే ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్. ఏంటి?
గట్టిగా అడగాలి.
నేను మా అదే నువ్వు మీ అమ్మ మీ నాన్న మీ అక్క గుడికి వెళ్తున్నారు, దాన్ని ఇంగ్లీష్లో చెప్పు.
Me and my sister and my mother and my dad going to the temple.
Very good. ఈడు అడగడం అలాగే అడిగాడు, నువ్వు చెప్పడం అలాగే చెప్పావు. కానీ మీ అండ్ my ఫ్యా నువ్వు నీ ఫ్యామిలీ వెళ్తున్నావు అని అడిగితే సరిపోతుంది కదరా.
మన ఫ్యామిలీ అని తెలుసు కదా.
ఇప్పుడు నువ్వు నీ ఫ్యామిలీ గుడికి వెళ్తున్నారు చెప్పు.
My me and my family going to temple.
Very good.
Okay నేనంటే నాకు వెరీ గుడ్
ఈ నెయ్యిరా ఒకటి, ఈ నెయ్యిరా.
ఏ ఇంకోటి అడుగు.
ఇంకోటి ఇప్పుడు ఎవరిని అడుగుతావురా?
very good very very good కోడిగుడ్డు నేనంటాను అర్థమైందా? మీరేటంటాం అదే.
చెప్పండి.
ఇప్పుడు నెక్స్ట్ ఓకేనా? విన్యా
గట్టిగా అడగరా, నోరు ఉంది కదరా, గట్టిగా.
విన్యాకి
నవ్య. నవ్య.
గట్టి మాట్లాడురా.
నవ్య ఓకే డన్. నవ్య ఇప్పుడు నువ్వేం చెప్తావంటే అదే క్వశ్చన్ అయిపోయి
నా దగ్గర ఉంది. ఇంకా చాలా సరిపోదా?
నువ్వు నోరు మూసుకు వెళ్ళిపో.
Set up and go.
నువ్వు అడిగిందా చెప్పు, అడిగితే మనం చెప్తారు. వీడు వీడు అడిగితే మనం చెప్పరు కానీ.
నువ్వు ఎందుకు చెప్పినా మధ్యలో ఇచ్చి?
ఒరే నువ్వు నోరు మూసుకుని వెళ్ళిపోయినప్పుడు వెళ్ళి ఆ నోరు మూసుకుని వెళ్ళిపోవాలి. ఆడదే కదా అడిగాడు, ఆ పని చేయముందు అర్థం కాలేదా?
అమ్మా
అమ్మో, నా నోరు ఇరిటేటింగ్
అడుగు.
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్
ఉంటుంది నా వాయిస్ ఎవరికైనా.
నెక్స్ట్ వన్.
విన్యా విన్యా కదా మీరు.
మా చెల్లికి అడగలేదు.
సరే
ఏంటి?
అదే నేను స్కూల్కి వెళ్తున్నాను దాన్ని చెప్పు English.
I I am going to school.
Very good.
Okay done, కూర్చో. రైట్ ఇప్పుడు నువ్వు
నేను ఊరు వెళ్తాను.
నువ్వు నువ్వు మీ ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తున్నావు.
నేనా?
నువ్వే నేనంటే నువ్వే.
I am going to my principal room.
Yes right. ఇప్పుడు నువ్వు
ఏంటి?
ఏంటి బొచ్చ భయపడిపోతాడు
అప్పుడు రైట్ చెప్పినా తప్పు చెప్పినా ఇదే కండి రైట్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వేంటంటే
అది ఎవరు?
Cherry.
చెర్రీ చెర్రీ చెప్తా. నువ్వు క్రికెట్ ఆడుతున్నావు.
I am I am playing cricket.
Okay done right. నువ్వు ఓకేనా నవ్య?
ఎందుకు దేనికి రా ఈ క్లాస్ ఎందుకు ఒప్పుకున్నారా మీరు?
ఇదే
Noodles తెస్తాను.
ఏం నూడిల్స్ తెస్తానన్నాడు?
Chicken noodles.
ముందు డబ్బులు చూపించమనండి. నీ డబ్బులతో ఆడు నూడిల్స్ తెస్తాడా?
కానీ నేను ఇచ్చేది ఒకటే, అది దాంతో కానీ నాకు బిస్కెట్స్ తెచ్చాడు, నాకు బిస్కెట్స్ తెచ్చాడు ఆల్రెడీ.
నువ్వే ఇచ్చావా? నువ్వు ఇచ్చిన డబ్బులతో తెస్తాడా? సరేలే, ఇప్పుడు ఇంగ్లీష్లో అడగండి రా ఏదైనా అడిని.
నన్ను అడగకండి.
నిన్ను అడుగుతాం, నిన్ను అడుగుతాం.
అడుగు.
నువ్వు తెలుగులో చెప్పాలి ఫస్ట్.
అడుగురా సరే.
వీళ్ళు దొంగలాగా ఎంతసేపు దాగుడు పెద్ద అడుగుతుంటే ఇప్పుడు ఏం అడుగుతుందంట.
అదే మీ ఇద్దరు బాగా చదువుతారు కదా, మీ ఇద్దరు బయట వెళ్ళిపోతాను.
నేను అడుగుతాను.
ఆ.
I am going to movie.
మరి నువ్వు ఆన్సర్ చెప్పావురా?
తెలుగులో కాదు, అది తెలుగులో చెప్ అన్ని చెప్ప.
నువ్వు ఏదైనా క్వశ్చన్ అడుగు ఇంగ్లీష్లో, ఆడు ఇంగ్లీష్లోనే సమాధానం చెప్తాడు.
క్వశ్చన్ అడుగురా. సరే, who are you?
నేనా సతీష్ని.
అయ్ తెలుగు కాదు, ఇంగ్లీష్ లో. Who are you English ఇంకేముంటుందిరా?
I'm Satish.
ఆన్సరే.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆన్సరా?
I'm Satish.
కరెక్టేనా?
ఇంకొకటి ఏదైనా అడుగు.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను
ఆ, అడుగు.
How are you?
I'm fine.
తింగర బుచ్చి ఏమైనా కష్టమైన అడగండి.
సరే ఇప్పుడు you going to any place?
నెక్స్ట్ ఎవరైనా
Are you going to any place అని అడుగు.
నేను వెళ్తాను, ప్రతి చోటుకి వెళ్తాను.
Wrong wrong wrong.
ఇంగ్లీష్లో చెప్పమను.
ఇంగ్లీష్ లో చెప్పాలి అన్ని.
పాస్
పాస్ లేదు, పాస్ లేదు, పాస్ లేదు.
పాస్ పాస్ ఆగరా, మీకు పాస్ నాకు లేకపోవడం అంటారా?
మరి మేము నలుగురు ఉన్నా, నువ్వు ఒక్కడు ఉన్నావు.
ఉన్నావు పాస్పోర్ట్ మీద.
పాస్.
ఎవరు వేస్తే అందరూ ఇంగ్లీష్ స్కూలే కదా.
నువ్వే వేస్తావు.
ఎవరు నేను ఎందుకు వేస్ట్? నేను దాని గవర్నమెంట్, నేను ప్రైవేట్ స్కూల్ చదవలేదు, గవర్నమెంట్ స్కూల్ చదివాను.
గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో టీచర్లుగా చేస్తున్నారు తెలుసా?
తెలుసు. అందుకోసం నేను
సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా చేస్తున్నారు.
అయితే చాలే చెప్పు మాకు ఇక్కడ.
అంటే మనం వెనక్కి కూర్చోవడం వల్ల చదువుకున్న రోజుల్లో మాకు అదే అదే వెనక బెంచ్ కూర్చోవడం వల్ల టీచర్ చెప్పి వినబడేది పది రోజులు.
ఆ బ్యాక్ బెంచ్ అని చెప్పు. ఓయ్ ఓయ్ ఓయ్, అన్ని తక్కువ బెంచ్ లో నువ్వు బ్యాక్ బెంచ్ అని చెప్పు.
ఏ బ్యాక్ బెంచ్ రాదురా.
బ్యాక్ బెంచ్ అంటే లేడీస్ స్టూడెంట్స్. కాదు, బ్యాక్ బీటీఎస్ చికెన్. డింగ్. బీటీఎస్ అంటే ఏంటి చెప్పండి?
మళ్ళీ అడిగి.
ఐఏఎస్ అని చెప్పండి. ఐఏఎస్ అంటే ఐపీఎస్.
ఐఏఎస్ అంటే ఐఏఎస్,
అందరూ అది చెప్పండి ఇది చెప్పండి అంటున్నారు.
ఎంబీబీఎస్ అంటే ఏంటి చెప్పండి? ఐఏఎస్ ఎంబీబీఎస్.
అందరూ అడగడ కండి.
IAS, IPS కాదు.
Shankar Dada MBBS
కాదు కాదు.
డాక్టర్ ఎంబీబీఎస్ అంటే
Members in back bench.
Numbers.
I P S అంటే
ఐపీఎస్ అంటే ఐపీఎస్ అంటే కలెక్టర్.
Indian police, Indian police service.
నీకు తెలుసా అంటే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా? నీకు బాగా తెలుసు, నాకు అర్థమైపోయింది, ఓకేనా? సరే లాస్ట్, ఓకేనా?
పెద్దది ఏదైనా అడుగురా.
Who what you eat in a day but you you need to drink water only. ఏంటి చెప్పు.
ముందు నువ్వు చెప్పురా, నీకు వచ్చే నాకు తెలియదు కదా.
నువ్వు ఫస్ట్ చెప్పాలి.
నేను చెప్పను, నీకు రాదు కదా.
నాకు అందుకే చెప్పు. నాకు చెప్ప. Drink drink.
ఏ
ఒరే అది కాదురా, what you eat in a day అని అడిగావా? దానికి ఆన్సర్ చెప్పమను.
మళ్ళీ బట్ ఓన్లీ వాటర్ అన్నాడు, అదేంటి మరి దానికన్నా?
నేను వినలేదు, మీ అమ్మ మీ అమ్మ మాట్లాడింది. ఇప్పుడు చెప్పురా, నువ్వు అడుగురా మళ్ళీ.
గట్టి గట్టిగా. What you what you climb in in your life? Climb ఏమనుకుంటావా?
ఆడు ఏమడిగాడు ఆడికే అర్థం కాలేదు.
Who is the president of Telangana?
ప్రెసిడెంటా?
వసే
లేకండి లేకండి లేకండి, కూర్చొని చెప్తా, కూర్చోండి కూర్చొని చెప్తా.
లేండి,
నేను చూస్తాము, మేము చూస్తాం, మేము చూస్తాం అంతే.
నేను సినిమా చూస్తాను
సరే అంటారండి ఎక్కడ
చూస్తాను.
నన్ను ఒక్కొక్క క్వశ్చన్ అడగండి, ఆడు చెప్పకపోతే ఒకటేసియండి, సరేనా?
Okay.
నువ్వు అడుగురా ఇంగ్లీష్లో ఏదైనా చెర్రిగా.
ఆన్సర్ నాకు వద్దమ్మ.
What you searching in your phone?
కరెక్ట్గా అడిగావురా.
ఓ వెయిట్, చెప్తా చెప్తా చెప్తా.
చెప్పురా.
నువ్వు చూడలే నాకు
He's searching
చెప్పు.
ఏమన్నా
WhatsApp.
షార్ట్లో ఇస్తున్నాను, వీడియో ఎలా తీస్తాను?
what ఏంటి what
నువ్వు అప్పు చెప్పు. What you search in your phone?
నీ కొడుకు మాటలు నాకు నవ్వు వస్తుంది. మరి చెప్పు.
movie?
Movie, ఆ మూవీ Movie search చేస్తున్నావు, వాట్సాప్ లో సెర్చ్ చేస్తున్నావు.
Movie. Okay done.
నేను
ఇలా ఇది దీనికి అడగమంటే బెంగ దీనికి.
అడగమంటే భయం, చెప్పండి భయం దొరికి.
సరే నువ్వు అడగైతే.
అవును, చదువుతున్నా.
దగ్గరికి రా మరి, వీడి దగ్గరికి వీడియోలో కనిపించట్లేదు. అటు వెళ్ళు వాళ్ళు.
What is the national anthem?
ఏంటి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎట్లే పెట్టడానికి ఏమన్నా నువ్వు నేషనల్కి వెళ్ళిపోను.
చెప్పు.
నేషనల్ అంటే చెప్ప.
ఆగు
వీడు భలే అడుగుతున్నాడు రా. అడుగురా.
ఏ ఎన్నిసార్లు అడుగుతాను?
What you searching in your YouTube? What you searching in your phone?
మీ అక్క మీ అమ్మ వీడియోల కోసం నా పరువు తీస్తున్నాను ఆయన.
అవునా ఏంటి ఏంటి ఒకసారి.
మీ అమ్మ మీ అమ్మ వీడియోల కోసం.